హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి షర్టు ప్యాంటు ఇట్లా వస్తుంది. ఫుల్ హ్యాండ్ షర్టు, దీనికి వచ్చేసి ప్యాంట్ వస్తుంది, జీన్స్ ప్యాంట్ వస్తుంది. ఇట్లా ఇట్లా పెద్దగా ఉంటుంది. ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 7 ఏళ్ళ పిల్లల వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది షర్టు ప్యాంటు, బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. క్లాత్ కూడా ఏం గుచ్చుకోదు. మోడల్ కూడా బాగా స్టైల్గా ఉంటుంది. షర్టు ప్యాంటు ఇట్లా వస్తుంది. అట్లా షర్టు ప్యాంటు ఈ విధంగా ఉంటుంది. దీంట్లో కలర్లు వచ్చేసి మూడు కలర్లు వస్తాయి. ఇది ఒక కలరు, నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇట్లా వస్తుంది. అది ఫుల్ హ్యాండ్స్, ఇది వచ్చేసి హాఫ్ హ్యాండ్స్. ఇది హాఫ్ షర్టు, అది ఫుల్ షర్టు. సేమ్ దీనికి కూడా ప్యాంట్ బాగా పెద్దగా వస్తుంది. 5 ఏండ్లు, 6 ఏండ్లు, 7 ఏండ్ల పిల్లల వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది షర్టు ప్యాంటు, బాగుంటుంది. క్లాత్ బాగా మోడల్గా ఉంటుంది షర్టు. ఇది రేట్ వచ్చేసి 250, 250 రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తుంది షర్టు ప్యాంటు, ఇట్లా ఇట్లా వస్తుంది షర్టు ప్యాంటు, 250 పడుతుంది. ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా షర్టే, షర్టు ప్యాంటు, ఇది కూడా హాఫ్ హ్యాండ్, ఇట్లా వస్తుంది షర్టు ప్యాంటు. ఇది కూడా 250 పడుతుంది. సైజు సేమ్ 5 ఏండ్లు, 6 ఏండ్ల పిల్లలకి వస్తుంది. ఇట్లా వస్తుంది. దీనికి కూడా సేమ్ ప్యాంట్ వస్తుంది. ఇట్లా వస్తుంది ప్యాంటు, ఇట్లా ప్యాంటు షర్టు 250 పడుతుంది. ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ షర్టు ప్యాంట్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. Okay friends.